Welcome to Sharada' Corner. Sri Sri రచనలు, శ్రీశ్రీ కవితల గురించి తెలుసుకుందాం. శ్రీశ్రీ అనే పిలువబడే శ్రీరంగం శ్రీనివాసరావు గారు ప్రముఖ తెలుగు కవి. విప్లవ కవిగా, సాంప్రదాయ ఛందోబద్ధ కవిత్వాన్ని ధిక్కరించిన వాడిగా, అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడిగా, విప్లవ రచనల సంఘం స్థాపక అధ్యక్షుడిగా, సినిమా పాటల రచయితగా అతను హేతువాది, నాస్తికుడు. అతను రచించిన వాటిలో మహాప్రస్థానం చాలా పేరు పొందిన గ్రంథము. ఇప్పుడు శ్రీశ్రీ కవిత ఒకటి విందాము. కుదిరితే పరిగెత్తు లేదా నడువు, అది చేతకాకపోతే పాకుతూ పో, అంతేకాని కదలకుండా ఒకే చోట ఉండిపోకు. ఉద్యోగం రాలేదనో, స్నేహితుడు మోసం చేశాడనో, ప్రేమించిన వాడు వదిలి వెళ్ళాడనో కదలకుండా ఒకే చోట ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే, నువ్వు తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్ళను కూడా నీ ముందు తలదించేలా చేయగల సత్తా ఉన్న నువ్వు ఇప్పుడొచ్చిన ఆకాస్త కష్టానికి తలవంచేస్తే ఎలా? పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు, అనుకున్నది సాధించాలని నీలో కసికసిగా ప్రవహించే ఆ ఎర్రటి నెత్తురుతో సహా ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. నిన్ను కదలనివ్వకుండా చేసిన ఆ మానసిక బాధల సంకెళ్లను తెంచేసుకో. పడ్డ చోటే పరుగు మొదలుపెట్టు. నువ్వు పడుకునే పరుపు నిన్ను చీదరించుకోకముందే బద్ధకాన్ని వదిలేయ్. నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానం వెతుకో. నీ నీడ నిన్ను వదిలేయకముందే వెలుగులోకి వచ్చేయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కని చిందిస్తేనే చరిత్ర రాయగలవని తెలుసుకో. చదివితే వింటే ఇవి మామూలు పదాలు మాత్రమే, కానీ ఆచరిస్తే అర్జునుడి గాండీవం నుండి దూసుకువచ్చిన అస్త్రాల్లాగా ఉంటాయి. మరో శ్రీశ్రీ కవితతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.